మహిమయు ఘనతయు ప్రభావము కలుగునుగాక. ఈ రోజున ఈ అనుదిన వాక్యాన్ని వింటున్న మీ అందరికీ ప్రభువును యేసయ్య ఉన్నతమైన నామములో వందనాలు. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథము నుండి యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 4వ వచనం. ఇశ్రాయేలు కన్యక, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును, నీవు మరలా తంబురలను వాయింతువు, సంభ్రపడు వారి నాట్యములలో కలిసెదువు. దేవుని వాక్యము సెలవిస్తుంది. ఇశ్రాయేలు యొక్క కన్యకతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమిటంటే, నువ్వు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును అని. ఈరోజు అనేక మంది ఆధ్యాత్మిక జీవితంలో కట్టబడలేక ఆత్మీయ జీవితంలో పడిపోయిన వారు, ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలనే ఆశ ఉంది, ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టుకోవాలనే ఆశ ఉంది, ఆత్మీయ జీవితంలో స్థిరపరచుకోవాలనే ఆశ ఉంది, ఆత్మీయ జీవితంలో నడిపించబడాలని ఉంది. కానీ వారి ఆత్మీయ జీవితాలు కట్టుకోలేక పడిపోయేవారు అనేక మంది ఉన్నారు. జీవితంలో కూడా జీవితాన్ని కట్టుకోవాలని ఆశ ఉంది, కానీ జీవితాన్ని కట్టుకోలేక పడిపోతున్నారు, ఫెయిల్ అయిపోతున్న వారు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా అనేక మంది వారు ఈ లోక గృహాన్ని కట్టుకోలేని పరిస్థితులు ఉన్నవాళ్ళు. అలాగే వారి జీవితం కావచ్చు, ఈ భౌతికమైన వారిని కావచ్చు, ఆత్మీయ జీవితం కావచ్చు, మనం అనేకమైనవి ఇలా కట్టుకుందాం, భవిష్యత్తు ఫ్యూచర్ అన్నీ కూడా ఇలా కట్టుకుందాం అని ఆలోచన చేసిన మన జీవితాల్లో కొన్నిసార్లు మన ఆశలు నిరాశలైపోయి, మన ఆలోచనలన్నీ విఫలమైపోయి మన జీవితాలు ఉన్నప్పుడు దేవుడు అలాగున్న ఇశ్రాయేలు యొక్క కన్యకతో దేవుడు మాట్లాడుతున్నాడు, నీవు కట్టబడినట్లు నేనిక మీదట నిన్ను కట్టింతును. దేవుడు నీతో ఈరోజు మాట్లాడుతున్నాడు. నీ వల్ల నువ్వు కట్టుకోలేకపోతున్నావేమో, నీ వల్ల ఏది నువ్వు జరిగించుకోలేకపోతున్నావేమో, ముందుకెళ్దాం అనుకుంటున్నావు ఆగిపోతున్నావేమో. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను కట్టింతును. దేవుడే నిన్ను కట్టుతాను అని. దేవుడే నిన్ను మరలా నువ్వు పడిపోయినా, నువ్వు త్రొట్టిల్లిపోయినా, నువ్వు కృంగిపోయినా, నువ్వు మరలా పైకి వెళ్ళిన వ్యక్తి మరలా కిందకు వచ్చేసిన, నీవు కనుక దేవుని నమ్మితే, ఆయన్ను కలిగి ఉంటే, భయభక్తులు కలిగి ఉంటే, ఆయన యందు విశ్వాసం ఉంచితే, దేవుడు చెప్తున్న మాట, నేను నిన్ను కట్టుదును అని దేవుడు మాట్లాడు. నీ కుటుంబాన్ని దేవుడు కడతానని మాట్లాడుతున్నాడు. నువ్వు అనుకున్న యొక్క నా కుటుంబం కట్టబడితే బాగుండు, మా దాంపత్య జీవితాలు కట్టబడితే బాగుండు అని ఒకవేళ ఆశపడుతున్న నీ జీవితంలో, ఒకవేళ మీరు కట్టబడని జీవితాలు అనేక మంది ఈరోజు కలిగి ఉండొచ్చు. ఈరోజు దేవుని మాట నువ్వు విన్నట్లయితే ఖచ్చితంగా దేవుడు నీతో మాట, నీ జీవితాన్ని దేవుడు కడతానని, నీ కుటుంబాన్ని దేవుడు కడతానని. అనేక మంది భార్య భర్తలు కూడా విడిపోయి వారి పరిస్థితులు మనస్పర్ధలు వచ్చి మరలా వాళ్ళ జీవితం కట్టబడలేని పరిస్థితిలో ఉంటే దేవుడు నీతో మాట్లాడుతున్న, నేను నిన్ను కట్టింతును అని. అంత మాత్రం నువ్వు మరలా తంబురులను వాయింతు సంబరపడు వారి నాట్యములు కలిసెదవు. నువ్వు ఇదివరకు ఎంత సంతోషంగా ఉన్నావు, ఇదివరకు ఎంత ఆనందంగా ఉన్నావో, ఇదివరకు ఎంతగా నీవు దేవునిలో ఉన్నావో, అలాగ మరలా దేవుడు నిన్ను కడతాను అని ఈరోజు మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన నిలబెడతాను అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం కట్టుకోలేకపోవచ్చు, మనం నిలబడలేకపోవచ్చు, కానీ మనం నమ్మిన దేవుడు మనల్ని కట్టగలడు, నడిపించగలడు, నిలబెట్టగలడు. మరలా మనం సంతోషించేలా చేయగలడు, మరలా మనం ఆనందించేలా చేయగలడు. మరలా ఇదివరకులా యేసయ్యలో ఒకవేళ మనం సంతోషంగా లేమేమో, ఇదివరకు నువ్వు అనుకోవచ్చు, నేను ఇదివరకు చాలా దేవునిలో బాగుండేవాడిని, దేవునిలో బాగుండేదాన్ని, కానీ ఇప్పుడు ఎందుకో నేను ఇంకా దేవునిలో వెనకబడిపోయా, మరలా నేను అలా కట్టబడలేకపోతున్నాను అనే ఆలోచన నీకున్న ఈ రోజు నుంచైనా దేవునిలో ప్రయత్నించే. నా దేవుడు నిన్ను కడతాడు. నా దేవుడు నిన్ను మరలా దేవునిలో సంతోషించేలా, ఆయన సన్నిధిలో సంతోషించేలా, ఆయనతో పాటు ఉన్న వారితో ఆనందించేలా దేవుడే నిన్ను కడతాడు. దేవుడే నిన్ను మరలా ఆ స్థితిలోకి తీసుకెళ్తాను. మరలా నువ్వు వారితో కలిసి సంతోషిస్తావు, మరలా నువ్వు వారితో కలిసి ఆనందిస్తావు అని దేవుడు ఈరోజు మనతో ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కూడా ఇదే రకమైన పరిస్థితి గనక ఉంటే దేవుడు మాట్లాడేది ఖచ్చితంగా నీతోనే. కనుక ఈరోజు మన దేవుడు మాట్లాడే దేవుడు, మన దేవుడు మాట్లాడకుండా ఉండడానికి ఆయన రాయి కాదు, రప్ప కాదు, చెట్టు కాదు, పుట్ట కాదు. ఆయన జీవము కలిగిన దేవుడు. కనుక ఆయన మాట ఇస్తే మాట తప్పడు, నష్టము కలిగిన. కానీ దేవుడు ఈరోజు నీ జీవితం ఇంకా ఏ పరిస్థితి అయితే నువ్వు కట్టబడలేదో నిశ్చయముగా ఖచ్చితముగా నా యేసయ్య నిన్ను కడతాడు, నీ కుటుంబాన్ని కడతాడు, నీ బిడ్డల జీవితాన్ని కడతాడు, నీ పరిస్థితులను కడతాడు. మరలా నీవు సంతోషించే దినాలు, ఆనందించే దినాలు, దేవునిలో ఆయన కృపను పొందుకుని జీవించే దినాలు మరలా మరలా నువ్వు చూడగలుగుతావు. ఖచ్చితంగా దేవుడు అట్టి కృపను, అట్టి ఉన్నతమైనటువంటి ఆయన హస్తమును మన మీద చాపి నడిపించడానికి ఆయన ఎప్పుడు కూడా సంసిద్ధుడై ఉన్న దేవుడు. గనుక ఈరోజు నుంచి మన జీవితంలో మనం కూడా ఎప్పుడు, ప్రభువా నేను అదే పరిస్థితులు ఉన్నానయ్యా, ఒక్కసారి నన్ను కట్టు, నా జీవితాన్ని కట్టు, నా కుటుంబాన్ని కట్టు, నా భర్త జీవితాన్ని కట్టు, నా బిడ్డల జీవితాన్ని కట్టు, నేనేం చేయలేకపోతున్నాను, చేద్దామని ప్రయత్నాలు చేశాను కానీ నా వల్ల కావట్లా, కానీ నీవు మాట్లాడుతున్నావు కనుక నాతో నీవే మమ్మల్ని కట్టు ప్రభువా అని ఒక చిన్న ప్రార్థన మనం చెయ్యగలిగితే దేవుడు నిశ్చయముగా ఈరోజు మనలను, మన పరిస్థితులను, మన స్థితిగతులన్నిటిని కూడా ఆయన కట్టువాడై ఉన్నాడు. కనుక ఈ మాటను నమ్మితే వాక్యం మనల్ని ఖచ్చితంగా నడిపిస్తుంది, బలపరుస్తుంది, కార్యం జరిగిస్తుంది. కనుక ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ సమయమందు ప్రభువా, అనేక మంది జీవితాలు ఇంకా కట్టబడలేదు ప్రభువా. అనేక మంది జీవితాలు పడిపోయి ఉన్నాయి, పతనానికి దగ్గరగా ఉన్నాయి, పాడైపోవడానికి సమీపంగా ఉన్నాయి. అలా ఎవరి కుటుంబాలైతే, ఏ సహోదరి కుటుంబాలైతే, ఏ సహోదరుడి కుటుంబాలైతే ప్రభువా, ఏ తల్లి కుటుంబం అయితే అలా ఉందో, ఈరోజు నువ్వు అంటున్న ఇశ్రాయేలు కన్యక, నేను నిన్ను కట్టింతును, మరలా నీవు వాయిద్యములు వాయించేవారితో, తంబురలు వాయించేవారితో మరలా నువ్వు సంతోషిస్తావని ప్రభువా, నీ సన్నిధిలో ఏ బిడ్డ జీవితం అయితే, ఏ కుటుంబం పరిస్థితి అయితే ఈరోజు కట్టబడలేని పరిస్థితిలో ఉన్నారో, ఈ మాటలు వింటూ ఉండగానే ప్రభువా, నీ బిడ్డలలోనికి నీ వాక్శక్తి విడుదలవునుగాకని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే ప్రభువా, నీ బిడ్డల జీవితంలో గొప్ప కృప కలుగునుగాక. వారి జీవితాలు యేసు నామములో కట్టబడునుగాక. వారి కుటుంబాలు యేసు నామములో కట్టబడునుగాక. వారి భవిష్యత్తులు యేసు నామములో కట్టబడునుగాక. వారి స్థితిగతులు కట్టబడాలి ప్రభువా. వారి ఆత్మీయ జీవితాలు కట్టబడాలి. పూర్వపు వైభవం, పూర్వపు ఆనందం, పూర్వపు సంతోషం యేసు నామములో నీ బిడ్డలకు నీవే అనుగ్రహించి సహాయం చేసి కృప చూపించమని యేసయ్య నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి ఆదరణ సదాకాలం మనకును మన కుటుంబాలకు సర్వలోకములో ఉన్న సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్.